హాయ్ ఫ్రెండ్స్, ముగింపు లెక్కలు ముగింపు లెక్కలకు సంబంధించి ఆల్రెడీ రెండు లెక్కలు మనం చెప్పడం జరిగింది. ఇది చివరి లెక్క, మూడవ లెక్క. మూడవ లెక్క అయితే ఈ మూడు లెక్కలు కూడా మనం పర్ఫెక్ట్గా వీడియో ఫాలో అవి అయిన తర్వాత ఈ మూడు లెక్కలను మళ్ళీ ఒకసారి మీరు చేయగలిగితే ఖచ్చితంగా ఈజీ అవుతుంది. ఈ లెక్కలన్నీ కొంచెం హార్డ్గా ఉంటాయి. ఈ నేను తయారు చేసినవి మీకు హార్డ్గా ఉంటే కొంత లెంగ్త్గా ఉంటాయి. లెంగ్త్గా హార్డ్గా అంటే ఎక్కువ లెంగ్త్గా పెద్దగా ఉంటాయి లెక్కలు, చిన్నగా ఉండవు. మనకు ఇందులో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే మనకు ఎగ్జామ్లో వచ్చే లెక్కలు కాబట్టి ఇది స్లోగా ఓపికతో కూర్చొని ఈ మూడు లెక్కలను మనం ఒకసారి రివైజ్ చేయగలిగితే ఖచ్చితంగా ఇరవైకి ఇరవై మార్కులు రాగలుగుతాయి. లెక్కలోకి వెళ్ళిపోదాం. లెక్కలోకి వెళ్ళిపోయే ముందు ఆల్రెడీ మీకు ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి వర్తకం ఖాతా, లాభ నష్టాల ఖాతా, ఆస్తి అప్పుల పట్టిక మీ టెక్స్ట్ బుక్లో నమూనా ఒకసారి చదువుకుంటే, చదువుకున్న తర్వాత ఈ లెక్కను స్టార్ట్ చేస్తే మీరు వింటే ఈజీ అవుతుంది. సో రైట్, మనకు ఆల్రెడీ చెప్పినాం, మీకు ఎగ్జామ్లో అయినా కూడా లెక్క స్టార్ట్ చేయకముందుకే ముందే మూడు పట్టికలు వేసి పెట్టుకోవచ్చు. టైం వేస్ట్ కాకుండా టైం సేవ్ అవుతుంది. ముందే మూడు పట్టికలు వేసుకొని వర్తకం ఖాతాలో ప్రారంభ సరుకు కొనుగోలు వాపసులు, అమ్మకాలు వాపసులు, ముగింపు సరుకు ఇవి ఇక్కడ వరకు కూడా రాసి ఉంచుకోవచ్చు. అట్లాగే క్వశ్చన్ పేపర్ ఇచ్చిన వెంబడే మనం ఈ లెక్క స్టార్ట్ చేయకముందుకే క్వశ్చన్ పేపర్లో సర్దుబాట్లు ఏవైతే ఉన్నాయో ఆ సర్దుబాట్లకు సంబంధించిన అంశాలు అంకణాల్లో అండర్లైన్ చేసి పెట్టుకోవాలి. అండర్లైన్ కానీ లేదంటే ఏదైనా చిన్నపాటి పెన్సిల్తోనే చేయాలి. అండర్లైన్ పెన్సిల్ అండర్లైన్ కానీ ఏదైనా స్టార్ గుర్తో ఆ సర్దుబాట్లకు సంబంధించిన అంశాల దగ్గర మనం పెట్టేసుకుంటే ఈజీగా లెక్క తప్పుపోకుండా టైం వేస్ట్ కాకుండా మనకు ఈజీ అవుతుంది. ఓకే రైట్, లెక్కలోకి వెళ్ళిపోదాం. స్టార్టింగ్లో వీటి అంశాలకు సంబంధించిన అమౌంట్లు మొత్తాలు రాస్తే సరిపోతుంది. ప్రారంభం సరుకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై, డెబిట్ వైపు మూడవ అంశం ఒకటి ఒకటి రెండు వేల ఇరవైన సరుకు ఏడు వేల తొమ్మిది వందలు. రైట్, కొనుగోలు కొనుగోలు వచ్చేసి డెబిట్ వైపు అంకణాల్లో ఇంత చివరిలో ఉంది అంటే ఇరవై వేల ఆరు వందలు. వాపసు వాపసులు వచ్చేసి క్రెడిట్ వైపు చివరిలో, క్రెడిట్ వైపు మధ్యలో ఉంది చూడండి, రుణదాతల క్రింద అండర్లైన్ ఉంటుంది రుణదాతల దగ్గర, అక్కడ దాని వాపసులు పదహారు వందలు.
తీసివేసి చూస్తే పంతొమ్మిది వేలు వస్తుంది. నెక్స్ట్ అమ్మకాలు. అమ్మకాలు క్రెడిట్ వైపు చివరిలో ఉంది చూడండి, ముప్పై ఒక వెయ్యి రెండు వందలు. వాపసులు డెబిట్ వైపు ఉంటుంది అమ్మకాల వాపసులు, క్రెడిట్ వైపు ఏమో కొనుగోలు వాపసులు, డెబిట్ వైపు అమ్మకాల వాపసులు. రుణగ్రస్తుల కింద ఉంది చూడండి, మధ్యలో ఉంటుంది దాదాపుగా పన్నెండు వందలు. వీటిని తీసేసి చూపించాలి, ముప్పై వేలు. రైట్. వెంబడే ముగింపు సరుకు, మనకు సర్దుబాట్లలో మొదటి అంశం ఇది, మొదటి స్టెప్ అనుకోవచ్చు. ఇది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ స్టెప్లో ఇంకా అన్ని వరుసగా అంశాలను చూస్తూ వెళ్ళిపోవాలి. రైట్. మొదటి అంశము డెబిట్ వైపు యంత్రాలు. యంత్రాలు వచ్చేసి ఆస్తి, ఆస్తి కాబట్టి ఆస్తుల వైపు యంత్రాలు ఐదు వేలు, దానికి సంబంధించిన సర్దుబాటు ఉంది. యంత్రాలపై పది శాతం తరుగుదల. సో ఐదు వేల పైన పది శాతం, పది శాతం అన్నారంటే మనం ఒకటే గుర్తు గుర్తు, చివరిలో కుడివైపు ఉన్న ఒక సున్నాను కొట్టివేస్తే అది పది శాతం అమౌంట్ వస్తుంది. సో ఐదు వేలకు ఒక సున్నా తీసివేస్తే ఐదు వందలు, తరుగుదల ఐదు వందలు, ఆ తరుగుదలను తీసేయాలి. రైట్. సో దీనికి సంబంధించి అయిపోయింది. అట్లాగే ఈరోజు కొంత ఈజీగా కావడానికి ఇంకో కొంచెం మనం ఫాస్ట్కి వెళ్ళాలంటే ఈ తరుగుదలను వెంబడే ఒక ఈ ఆసరుల పట్టీలో వచ్చింది కదా, రెండవసారి లాభ నష్టాల ఖాతాన వర్తక ఖాతాన ఎక్కడ వస్తుందో ఇప్పుడే వెంబడే వేస్తే సర్దుబాటు పని అయిపోతుంది. తరుగుదల, యంత్రాలపై తరుగుదల అనేది నష్టం కాబట్టి లాభ నష్టాల ఖాతాలో వస్తుంది, అది డెబిట్ వైపు టు యంత్రాలపై తరుగుదల ఐదు వందలు. ఇక్కడ యంత్రాలపై తరుగుదల ఐదు వందలు మాత్రమే తీసుకున్నాం, ఐదు వేలు కాదు, నాలుగు వేల ఐదు వందలు కాదు, ఇది సర్దుబాటు అమౌంట్ మాత్రమే తీసుకోవడం జరిగింది, అది గుర్తుంచుకోవాలి. సో రెండవ సర్దుబాటు, సర్దుబాటు రెండు సార్లు అయిపోయింది. ఇక మళ్ళీ మనం సర్దుబాటును చూసుకోవాల్సిన అవసరం లేదు, అంశాలు వరుసగా చూస్తే సరిపోతుంది. నెక్స్ట్ స్టేషనరీ, స్టేషనరీ లాభ నష్టాల ఖాతాలో నెక్స్ట్ ఒకటి ఒకటి ఇరవైన సరుకు తీసుకున్నాం, ప్రారంభ సరుకు. డిస్కౌంట్, డిస్కౌంట్ డెబిట్లో ఉంటే డెబిట్, క్రెడిట్లో ఉంటే క్రెడిట్. లాభ ఇంధనం విద్యుత్ శక్తి లాభ నష్ట వర్తక ఖాతాలో వస్తుంది. ఇంధనం విద్యుత్ శక్తి ఎనిమిది వందలు. బ్యాంక్ ఛార్జీలు లాభ నష్టాల ఖాతాలో. ప్రకటనలు అడ్వర్టైజ్మెంట్స్, ఒక్కోసారి అడ్వర్టైజ్మెంట్స్ అని కూడా ఇస్తారు. ఇది కూడా లాభ నష్టాల ఖాతాలో. అద్దె రేట్లు పన్నులు, ఇవి కూడా లాభ నష్టాల ఖాతాలో. సాధారణ ఖర్చులు కూడా అక్కడనే వచ్చేస్తాయి. అద్దె రేట్లు పన్నులు పదహారు వందలు, సాధారణ ఖర్చులు ఐదు వందలు. ప్లాంటు యంత్రాలు ఆస్తి, ఆస్తుల వైపు. గుడ్ will ఆస్తి, ట్రేడ్ మార్కులు, పేటెంట్లు ఇవి కూడా ఆస్తి వైపు. రుణగ్రస్తులు ఆస్తి. రైట్. రుణగ్రస్తులకు సర్దుబాటు ఉంది కాబట్టి ఇటువైపు ఖాతా చేస్తాం. రుణగ్రస్తులు ఫైవ్ పర్సెంట్ రాని బాకీలు ఏర్పాటు చేయాలి. ఐదు శాతం రాని బాకీలను ఏర్పాటు చేయాలి. పదకొండు వేల పైన ఐదు శాతం రాని బాకీ ఐదు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇది ఒక టెక్నిక్. ఇంకో టెక్నిక్లో టెన్ పర్సెంట్ ఎంత వస్తుందో అందులో సగం ఫైవ్ పర్సెంట్ వస్తుంది. మనకు టెన్ పర్సెంట్ తెలుసు, పదకొండు వేల ఎంత ఒక సున్నా తీసేస్తాం, తీసేస్తే పదకొండు వందలు వస్తుంది. ఇందులో సగం ఫైవ్ పర్సెంట్ అంటే పదకొండు వందలలో సగం ఐదు వందల యాభై. అట్లా కూడా మనం టెక్నిక్ యూజ్ చేయొచ్చు. పదివేల నాలుగు వందల యాభై. రైట్. వాపసులు, ఇవి అమ్మకాల వాపసులు అమ్మకాల నుంచి తీసివేయడం జరిగింది ఆల్రెడీ. అమ్మకాల నుంచి క్లియరింగ్ ఛార్జీలు వర్తక ఖాతాలో డెబిట్ వైపు. నెక్స్ట్ విడి పరికరాలు. సో ఒక్కొక్క అంశం నేను చెప్పకముందే మీరు ఒకసారి రివైండ్ చేసుకోవాలి, దాన్ని ఎక్స్పెక్ట్ చేయాలి. ఎటువైపు వస్తుంది, ఆస్తి, ఖర్చా, నష్టమా, ఏ ఖాతాలో ఎటువైపు వస్తుంది అనేది మీరు ముందే ఎక్స్పెక్ట్ చేసుకుంటే నేను చెప్పిన దానికి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి తేడా కానీ ఏమైనా ఐడియా వచ్చే అవకాశం ఉంటుంది. ఆస్తి, విడి పరికరాలు ఆస్తి. ప్రింటింగ్ ఛార్జీలు వర్తక లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు. స్పీడ్ పోస్ట్ తపాలా ఆరు వందలు లాభ నష్టాల ఖాతా. ఇంటర్నెట్ ఛార్జీలు రావలసిన వడ్డీ, చెల్లించిన వడ్డీ అయితేనేమో లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రాస్తాం. రావాల్సిన వడ్డీ కాబట్టి అది ఆస్తుల వైపు వస్తుంది. సో బాగా బాగా గుర్తుంచుకోవాలి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాం. రావాల్సిన వడ్డీ అంటే ఇంకా మనకు రాలేదు, రావాల్సి ఉన్నది, అది ఆస్తి. చెల్లించిన వడ్డీ, చెల్లిస్తే అది ఖర్చు అవుతుంది. చెల్లించిన వడ్డీ అని చెప్పినప్పుడు, లేదా ఖాళీగా ఉత్త వడ్డీ అని చెప్తారు. అటువంటి వచ్చినప్పుడు లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రాయాలి, అది ఖర్చుగా భావించాలి. సో ఇది రావాల్సిన వడ్డీ ఆస్తి, ఆస్తుల వైపు. బ్యాంకు నిల్వ ఆస్తి. ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ అన్న బీమా అన్న ఒకటే, తెలుగు వర్డ్ బీమా, ఇన్సూరెన్స్ ఏమో ఇంగ్లీష్ వర్డ్. లాభ నష్టాల ఖాతాలో వస్తుంది. నెక్స్ట్ కొనుగోళ్ళు ఇరవై వేల ఆరు వందలు ఆల్రెడీ రాయడం జరిగింది. నెక్స్ట్ డెబిట్ వైపు ఉన్న అంశాలన్నీ అయిపోయినాయి, క్రెడిట్ వైపు రాము నుండి అప్పు, అప్పుల వైపు అప్పులు. సొంత వాడకాలపై వడ్డీ ఆల్రెడీ చెప్పినాం. సొంత వాడకాలపై వడ్డీ, యజమాని తీసుకున్న సొంత వాడకాలపై వడ్డీ సంస్థకు ఆదాయం అవుతుంది. సో ఆదాయం కాబట్టి ఆదాయ లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు చూపించాలి. ఆదాయాలు లాభాలు క్రెడిట్ వైపు. బ్యాంకు ఓవర్ డ్రాఫ్ట్ అప్పు. డిస్కౌంట్ క్రెడిట్, లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు. రుణదాతలు అప్పు, అప్పుల వైపు రాయాలి. సర్దుబాటు నుండి సర్దుబాటులో రెండు శాతం డిస్కౌంట్ నిధిని ఏర్పాటు చేయమన్నారు. రెండు శాతం రెండు నలభై ఇంటూ రెండు ఎనభై, ఎనభై రూపాయలను తీసేయాలి. ఎనభై రూపాయలు ఏంటి? డిస్కౌంట్ నిధి. డిస్కౌంట్ నిధిని రుణదాతల నుంచి తీసివేయాలి. సేమ్ రుణగ్రస్తుల నుంచి ఏ విధంగా అయితే తీసేస్తున్నామో అట్లాగే రుణదాతల నుంచి కూడా డిస్కౌంట్ నిధిని తీసివేయాలి.
వాపసులు, వాపసులు ఇవి వాపసులు కొనుగోలు నుంచి తీసివేసినాం. అద్దె, సో ఏం చెప్పలేడు, క్రెడిట్ వైపు ఉందంటే అది ఇన్కమ్, డెబిట్ వైపు ఉంటే ఎక్స్పెన్స్, డెబిట్ వైపు ఉంటే ఖర్చు, క్రెడిట్ వైపు ఉంటే ఆదాయం. బై కమిషన్, ఇది కూడా ఆదాయం. మూలధనం, మూలధనం అప్పు, అప్పుల వైపు రాయాలి. సో కొద్దిగా ప్లేస్ వదిలిపెట్టి మూలధనం రా యాభై మూడు వేల నాలుగు వందలు. సో సర్దుబాటు ఉంది కాబట్టి సర్దుబాటు మూలధనంపై ఆరు శాతం వడ్డీ లెక్కించమన్నారు. సో యాభై మూడు వేల నాలుగు వందల పైన ఆరు శాతం, రెండు సున్నాలు రెండు సున్నాలు మూడు వేల రెండు వందల నాలుగు. దీన్ని మూలధనంపై వడ్డీని మూలధనానికి కలపాలి. నెక్స్ట్ మూలధనంపై వడ్డీ ఖర్చు అవుతుంది. ఇది రెండవసారి ఇందులో రావాలి కాబట్టి ఇక్కడ లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రాయాలి. మూలధనంపై వడ్డీ మూడు వేల రెండు వందల నాలుగు. సర్దుబాటు కంప్లీట్ అయిపోతుంది. చెల్లించాల్సిన వేతనాలు మూడు వేలు, అప్పు చెల్లించాల్సిన వేతనాలు ఇక్కడ ప్లేస్ వదిలిపెట్టుకోమన్నారు, అందుకోసమే. ఇదే సర్దుబాట్లలో ఇచ్చినట్టయితే రెండు సార్లు వస్తుంది చెల్లించాల్సిన వేతనాలు. సర్దుబాట్లలో ఇస్తే ఇక్కడ ఆ వర్తక ఖాతాలో వేతనాలకు రాస్తుంటుంది, రెండవసారి అప్పుల వైపు రాయాల్సి ఉంటుంది. ఇది పట్టికలో ఇచ్చిండ్రు, అంకణాలు ఇచ్చిండ్రు కాబట్టి ఒకేసారి వస్తుంది. డివిడెండ్ లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు. అమ్మకాలు ఆల్రెడీ అమ్మకాలను ఇక్కడ తీసేసుకున్నాం. సరే, దాదాపుగా అన్ని అంశాలన్నీ తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఏమైనా మిస్టేక్ జరిగి ఉండొచ్చు, మిస్ అయితే చెప్పలేము. రెండు సార్లు వచ్చినాయా లేవా అని ప్రతి సర్దుబాటు. ముగింపు సరుకు ఇక్కడ ఒకసారి వచ్చింది, రెండవసారి ఆస్తుల వైపు ఆస్తుల వైపు రాయాలి. ముగింపు సరుకు ఇరవై ఐదు వేలు రెండవసారి రాస్తున్నాం.
నెక్స్ట్ ఐదు శాతం రాని బాకీలు ఏర్పాటు చేయాలి. దాదాపు చేసుకుంటూ వచ్చినాం, చెక్ చేద్దాం. రుణగ్రస్తుల నుంచి ఐదు శాతం రాని బాకీలు ఐదు వందల యాభై తీసేసాం. ఈ సర్దుబాటు అంశము లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రాని బాకీలు ఐదు వందల యాభై రాయలేదు. రాని బాకీలు ఏమైనా రాసినామా? రాయలేదు. కాబట్టి దాన్ని తీసేసుకోవాలి. రెండవసారి రాసేస్తాం. నెక్స్ట్ యంత్రాలపై పది శాతం తరుగుదల ఏర్పాటు చేయండి. యంత్రాల నుంచి అయితే తీసేసినాం తరుగుదలను. ఈ తరుగుదల అనేది నష్టం లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రావాలి. వచ్చిందా లేదా చూసుకుందాం. ఎంత? ఐదు వందలు యంత్రాలపై తరుగుదల. రైట్, ఫస్ట్ రాయడం జరిగింది. ఓకే, రెండు సార్లు వచ్చేసింది సర్దుబాటు. నెక్స్ట్ సర్దుబాటు రుణదాతలపై రెండు శాతం డిస్కౌంట్ నిధి. రుణదాతల దగ్గర అది చేసినాం, ఇరవై రూపాయలు తీసేసినాం. ఇది లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు రావాలి. సో సేమ్ రుణగ్రస్తులకు సంబంధించిన సర్దుబాటును ఏ విధంగా అయితే చేస్తున్నామో దీన్ని కూడా అదే విధంగా చేయాలి, ఆపోజిట్లో. సో ఇక్కడ రుణగ్రస్తులకు సంబంధించింది రాని బాకీలను తీసేసి లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రాసినాం. అదే రుణదాతలకు సంబంధించిన డిస్కౌంట్ నిధిని ఇక్కడ తీసేసి లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు రాసినాం. ఇది ఒక రకమైన టెక్నిక్. ఈ టెక్నిక్ ఉపయోగపడితే ఈజీ అయిపోతుంది. డిస్కౌంట్ నిధి ఎనభై రూపాయలు. నెక్స్ట్ మూలధనంపై ఆరు శాతం వడ్డీ లెక్కించాలి. మూలధనానికి ఒకసారి కలిపేసినాం ఇక్కడ, రైట్. రెండోసారి లాభ నష్టాల ఖాతాలో డెబిట్ వైపు రావాలి. మూడు వేల రెండు వందల నాలుగు వచ్చింది కదా. సో మూలధనంపై వడ్డీ వచ్చేసింది, రెండు సార్లు వచ్చేసింది. రైట్, అన్నీ కంప్లీట్ అయిపోయింది. సో లెక్క టోటల్స్ చేసేటప్పుడు మనం ఇంతవరకు కంప్లీట్ చేసినాం. టోటల్స్ చేసేటప్పుడు లెక్క కంప్లీట్గా ఎగ్జామ్లో చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. ఇక్కడ ఒకవేళ టాలీ కాకపోతే దాదాపుగా మళ్ళీ ఒకసారి టోటల్లోనే ఏమైనా చెక్ చేసుకోవాలి. చూస్తే మళ్ళీ అప్పటికి కూడా రాలేదనుకోండి, క్యాల్కులేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి రాలేదు రెండోసారి కూడా అంటే దాన్ని ఆస్తుల వైపు ఎంతైతే అమౌంట్ వచ్చిందో అదే దాదాపుగా బ్యాక్ ఉంటుంది. ఏదైనా అంశం కానీ మిస్ అయి ఉండొచ్చు, ఏదైనా క్యాలిక్యులేషన్ కానీ మిస్ అయి ఉండొచ్చు. సో ఎగ్జామ్లో కాబట్టి మనం దీని దగ్గరనే టాలీ కాలేదని కూర్చోకూడదు.
వచ్చిన ఆన్సర్ ఆస్తుల వైపు ఏదైతే ఉందో అదే అమౌంట్ను అప్పుల వైపు వదిలే రాసేసి లెక్కను వదిలేసి మిగతా ఆన్సర్ల వైపు అయినా దృష్టి పెట్టాలి. ఆ తర్వాత చివరిలో ఏమైనా మనకు టైం ఉంటే మళ్ళీ ఒకసారి క్షుణ్ణంగా ఏదైనా అంశం మిస్ అయిందేమో చెక్ చేసుకొని అప్పుడు మళ్ళీ క్యాలిక్యులేషన్ చేస్తే కంపల్సరీ టాలీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగని ఇది టాలీ కాదని దీని దగ్గర కూర్చుంటే ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. రైట్. ఇరవై ఆరు వేలు స్థూల లాభం. ఈ లెక్క కింద మనం వర్కింగ్ నోట్స్ అని భావించుకోవాలి. మీరు కూడా ఇలా రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి వర్కింగ్ నోట్స్ అని భావించుకుంటే లేదంటే రఫ్ వర్క్ అని రాస్తే సరిపోతుంది. స్థూల లాభాన్ని మీ లాభ నష్టాల ఖాతాలో క్రెడిట్ వైపు, నష్టాల ఖాతా క్రెడిట్ వైపు ముప్పై ఏడు వేల మూడు వందల ఎనభై, డెబిట్ వైపు పదిహేడు వేల రెండు వందల యాభై నాలుగు. నెట్ ప్రాఫిట్ ఇతర లాభం వచ్చేసి ఇతర లాభం ఇరవై వేల ఆరు వందల ఇరవై ఆరు. దీన్ని మూలధనానికి కలపాలి. డెబ్బై ఏడు వేల రెండు వందల ముప్పై. సో దీన్ని టోటల్ చేస్తే నైంటీ ఫైవ్. దాంట్లో మూడు లెక్కలు ఉన్నాయి. మీకు మొదటి లెక్కకు మొదలు మొదటి లెక్క తర్వాత ప్రాక్టీస్ లెక్క ఇవ్వలేదు. రెండవ లెక్కకు ఒక ప్రాక్టీస్ లెక్క ఇచ్చినాము, ఎగ్జామ్లో వచ్చిన లెక్కలే అన్ని. మూడవ లెక్కకు చేసిన తర్వాత ఇక్కడ కూడా ఒకటి ప్రాక్టీస్ ఎగ్జామ్కు సంబంధించిన లెక్కను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మూడు లెక్కలు రెండు ప్రాక్టీస్ లెక్కలు మీరు చేయగలిగితే, ఇవే కాకుండా మీకు దొరికిన బుక్లో ఉన్న లెక్కలు కానీ ఏమైనా ప్రాక్టీస్ చేయగలిగితే మీకు ఈజీ అయిపోతుంది. సో ముగింపు లెక్కలను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం. Thank you.